Hi hello welcome back to our channel Sreenivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కోలారు, vaddipalli, chintamani, palamaner, kalakada, anantapuram, madanapalle ఈ ఏడు టమోటా మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకా ఈరోజు ఇరవైవ తేదీ డిసెంబర్ నెల. ముందుగా మనము కోలార్ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. కోలార్ టమోటా మార్కెట్లో సిఎంఆర్ మండీలో నాటికాయలు పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మూడు వందల రూపాయల వరకు అయితే నాటికాయలు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to three hundred rupees top price. అలాగే ఇంకా సీడ్ కాయల విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మూడు వందల రూపాయల వరకు అయితే సీడ్ కాయలు అయితే కోలార్ మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to three hundred rupees top price in Kolar tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా vaddipalli tomato market ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు వడ్డిపల్లి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మూడు వందల రూపాయల వరకు అయితే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to three hundred rupees top price in Vaddipalli tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా chintamani tomato market ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు chintamani టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే రెండు వందల యాభై రూపాయల వరకు అయితే చింతామణి మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to two hundred and fifty rupees top price in Chintamani tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా palamaner tomato market ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు palamaner టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మూడు వందల రూపాయల వరకు అయితే palamaner టమోటా మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to three hundred rupees top price in Palamaner tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా kalakada మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు kalakada టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే రెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే kalakada మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to two hundred and seventy rupees top price in Kalakada tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా anantapuram టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు anantapuram టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే రెండు వందల యాభై రూపాయల వరకు అయితే anantapuram టమోటా మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to two hundred and fifty rupees top price in Anantapuram tomato market. ఇంకా madanapalle tomato market ధరల విషయానికి వస్తే ఈరోజు madanapalle టమోటా మార్కెట్లో క్వాలిటీ ఉండే కాయలు రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు మినహాయిస్తే. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఐదు వందల రూపాయల వరకు అయితే madanapalle టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. Two hundred rupees to five hundred rupees top price in Madanapalle tomato market. Okay friends, ఇవి ఈరోజు యాక్షన్ పూర్తి అయిపోయేసరికి టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.